రైతు కొడుకు రైతు అవ్వాల్సిన అవసరం ఇప్పుడు రావట్లేదు. ఎందుకంటే ఎన్నో రకాల ప్రొఫెషన్స్ ఉన్నాయి. తక్కువ కష్టపడి ఎక్కువగా జీతం ఇచ్చే కంపెనీలు ఎన్నో ఉన్నాయి. ఉన్నాయా లేదా? అందరూ ఏం చేశారంటే, ఎక్కువగా కష్టపడే అవసరం లేదు, నేను ఆరామ్సే ఉందని వాళ్ళు రైతు ఏం చేశారు, మంచి చదువునిచ్చి వేరే రకాల ప్రొఫెషన్లో పంపించేశారు. అంటే ఇక్కడ ఓన్లీ ఛాన్సెస్ ఏముందంటే, ఓన్లీ మేము దిగుబడిని పెంచుకోవచ్చు, అదే వెస్టీజ్ ప్రోడక్ట్ చేస్తాయి. రెండో పని ఏం చేస్తుందంటే, మన అగ్రికల్చర్లో ఉండే డిపెండెన్సీని, కెమికల్ మీద ఉండే డిపెండెన్సీని తగ్గిస్తాయి. ఒక పంట పండించాలంటే స్టార్టింగ్ దశ నుంచి లాస్ట్ దశ దాకా ఎలా కెమికల్ వాడతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ భూమిలో విత్తనం వేస్తున్నారంటే విత్తన శుద్ధి అని చేస్తారు కెమికల్ వేసి. మొలకలు వచ్చిన తర్వాత పెరుగుదల మంచిగా రావాలంటే యూరియా, డిఏపి, పొటాష్ అనేది చల్లుతారు. ఏదైనా గడ్డి వచ్చిందంటే గడ్డి మందుని చల్లుతారు. పురుగు వచ్చిందంటే పురుగు మందుని చల్లుతారు. ఏదైనా ఫంగస్ అని వచ్చిందంటే ఫంగిసైడ్స్ అని చల్లుతారు, బ్యాక్టీరిసైడ్. ఫ్లవరింగ్ ఎక్కువ రావాలంటే ఒక కెమికల్ చల్లుతారు. ఫ్లవర్ కాయగా మారాలంటే ఇంకొక కెమికల్ చల్లుతారు. ఆ కాయ పండు అవ్వాలా, తొందరగా పండు అవ్వాలంటే దానికి ఒక కెమికల్ చల్లుతారు. అంటే ఇక్కడ మేము ఆహారాన్ని పోషకాల కోసం పండించుకోవట్లేదు, ఆహారాన్ని కెమికల్ కోసం పండించుకుంటున్నాం. ఇక్కడ పండించే రైతు కూడా ఉపయోగం లేదు, అక్కడ తినే గ్రాహకుడు కూడా. ఇక్కడ మధ్యలో ఎవరు డబ్బులు వస్తుందంటే ఒకటి కెమికల్ షాప్ వానికి, రెండోది మధ్యవర్తులకి. ప్రోడక్ట్ మన దగ్గర తీసుకొని, ఒక రైతు దగ్గర తీసుకొని ఎవరు అమ్ముతారో వానికి వస్తుంది, కెమికల్ అంగడి వస్తుంది తప్ప రైతుకి మాత్రం రావట్లేదు. అక్కడ కన్జ్యూమర్ కూడా రావట్లేదు. ఇక్కడ దీనికి ఒక పరిష్కారం ఏంటంటే కెమికల్ ని తగ్గించడం. ఎక్కువగా కెమికల్ ని వాడకుండా తక్కువ కెమికల్ తో పంటని పండించేలాగా చేసుకుంటే ఆటోమేటికలీ ఒక రైతు కూడా పెట్టుబడి తగ్గుతుంది. దాంతో పాటు ఒక తినే ఈ ఆహారాన్ని తినే ఒక కన్స్యూమర్ కూడా మంచి బెనిఫిట్ వస్తుంది. దీంతో పాటు ఈ యొక్క అగ్రికల్చర్ ప్రోడక్ట్ ఎందుకు తెచ్చారంటే ఒక నెట్వర్క్ మార్కెటింగ్ ఆపర్చునిటీ కోసం. ఎలా అంటే ఒక రైతు నెట్వర్క్ మార్కెటింగ్ చేయండి అంటే మాక్సిమం చేస్తాడా? ప్రోడక్ట్ ని వాడండి అంటే వాడతాడు. వాడిన తర్వాత నలుగురితో షేర్ చేయండి సార్, మీకు డబ్బులు వస్తాయి, ఆదాయం వస్తుందంటే షేర్ చేస్తాడా? చేసుకోడు. ఎందుకంటే అంత పేషెన్స్ ఉండదు. బట్ అగ్రికల్చర్ కేటగిరీ ఏంటంటే అటువంటి రైతులకి ఎక్కువ కష్టపడకుండా వాళ్ళు వాడి పక్కనుండే నలుగురితో షేర్ చేసుకుంటే చాలు, దీని ద్వారానే ఒక ఆదాయం పొందొచ్చు అనే కాన్సెప్ట్ లో వెస్టీజ్ లో అగ్రికల్చర్ ప్రోడక్ట్ ఇచ్చారు. ఈ ప్రోడక్ట్ ని ఎందుకు వాడాల్సిన అవసరం వచ్చిందంటే, ప్రస్తుతానికి ఈ కేటగిరీని మేము ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్ లో యూటిలైజ్ చేసుకోవాలంటే, ఎందుకంటే one of the biggest industry ఈ ఎంటైర్ వరల్డ్ లో ఏదైనా ఉందంటే that is agriculture industry. I tell you very simple statistical reports. ఇండియాలో there are many direct selling industries. Vestige కాకుండా వేరే ఎన్నో రకాల డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈ total direct selling industry total revenue ఎంత ఉంటుందంటే ఒక ఇయర్ కి 30,000 క్రోర్స్, 30,000 కోట్లు. అంటే total direct selling industry value ఎంతంటే ఇండియాలో 30,000 క్రోర్స్. ఈ 30,000 క్రోర్స్ నెక్స్ట్ 10 ఇయర్స్ లో ఎంత అవుతుందంటే 3 లాక్ క్రోర్స్. అంటే 10 ఇయర్స్ లో గ్రోత్ వచ్చేసి 10 టైమ్స్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ ఇంత పెద్ద ఇండస్ట్రీ ఉందంటే అగ్రికల్చర్ ఎంత ఉండొచ్చు? ఏమైనా గెస్ ఉందా? అగ్రికల్చర్ ఎంత ఉండొచ్చు?
It's 46 lakh crores. Direct selling 30,000 కోట్లు అంటే అగ్రికల్చర్ ఇండస్ట్రీ ఎంత ఉందంటే 46 lakh crores ఉంది. అంటే ఎన్ని రేట్లు ఎక్కువ ఉందనేది మీరే ఆలోచించండి. ఇక్కడ దీంట్లో ఉండే ఆపర్చునిటీ ఏంటంటే వెస్టీజ్ కి ఈ 46 lakh crores అనేది ఓషన్ ఆఫ్ ఆపర్చునిటీ అని పిలుస్తాం. ఈ 46 lakh crores అనేది ఈ రోజుకి, ఇంకో 5 సంవత్సరాలకి 50 lakhs అవ్వచ్చు, 60 lakhs అవ్వచ్చు, గ్రో అవుతూనే ఉంటది. నెట్వర్క్ మార్కెటింగ్ కూడా.